హాయ్ అండి, welcome back to my channel and please like, share and subscribe to my channel. And చాలా మంది నా ఛానల్ వచ్చి చూసేసి కామెంట్ పెట్టేసి వెళ్ళిపోతున్నారు. నేను గ్రాఫ్ అనేది చూస్తున్నానండి. సబ్స్క్రైబర్స్ కన్నా కూడా నాన్ సబ్స్క్రైబర్స్ ఎక్కువగా చూస్తున్నారు. సో మీరు ఇచ్చే ఒక చిన్ని లైక్ అండ్ కామెంట్ నాకు చాలా సపోర్ట్ ఇస్తుంది. అలానే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏంటి అంటే ఛానల్ గ్రోత్ అవుతుంది ఇంకా, ఓకేనా? Thank you so much అండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియో చూస్తూ ఆ వీడియోకి మీకు ఎలా అనిపించింది ఏంటి అని పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తున్నారు. ఆ రీడింగ్ కూడా క్లైమ్ చేసుకుంటున్నారు. రీడింగ్ చూసి వెళ్ళిపోకుండా క్లైమ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి, ఓకేనా? ఎందుకంటే యూనివర్స్ మనం ఎప్పుడు కనెక్ట్ అయి ఉండాలి, యూనివర్స్కి ఎప్పుడు గ్రాటిట్యూడ్ చెప్పుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి అండ్ యూనివర్స్కి మధ్యన ఒక స్పిరిచువల్ గైడెన్స్ ఉంటుంది, ఆ స్పిరిచువల్ అటాచ్మెంట్ అనేది ఉంటుంది, ఓకేనా? So thank you so much అండి. అండ్ అలాగే నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు పేరున కృతజ్ఞతలు. Thank you. And ఈ రోజు లేట్ నైట్స్ థాట్స్ అన్నవి నేను జస్ట్ ఇప్పుడే వీడియో తీస్తున్నాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో నేను వీడియో అనేది కూడా అప్లోడ్ చేసేస్తాను. సో లేట్ నైట్స్ థాట్స్ ఏంటి, అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఓకేనా? అసలు మీకు ఎలాంటి హిడెన్ మెసేజెస్ అన్నవి ఇవ్వాలనుకుంటున్నారు అన్నది నేను టారో డెక్ ద్వారా and current feelings and love messages చూస్తున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా మీ పర్సన్ పేరు అలా ఫేస్ ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్నా, are end of situation లో ఉన్నా, ఎలా ఉన్నా కూడా ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. హస్బెండ్ అండ్ వైఫ్ చూసుకోవచ్చు, partner I mean unmarried persons partners ఎవరైతే ఉన్నారో వాళ్ళు చూసుకోవచ్చు. అండ్ టైమ్లెస్ రీడింగ్, ఓకేనా? అలాగే జెండర్లెస్ రీడింగ్ కూడా. సో నేను ఫస్ట్ దీన్ని చూద్దాం, క్లైమ్ చేసుకోండి. అండ్ యూనివర్స్ చూస్తున్న వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ ఏమని గైడెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు, ఎలాంటి మెసేజెస్ వీళ్ళకి పంపించాలి అనుకుంటున్నారు వాళ్ళ పార్ట్నర్స్. సో మాకు గైడెన్స్ ఇవ్వండి. I miss your touch, మిమ్మల్ని మిస్ అవుతున్నారంట, మీ టచ్ మిస్ అవుతున్నారంట. Mostly no contact situation I think. And మీతో గడిపిన ప్రతి టైం కూడా వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు. అండ్ ఆ టైం మళ్ళీ వెనక్కి రావాలి అని అయితే అనుకుంటున్నారు. అంటే నాకు తెలిసి ఇక్కడ చాలా మంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అర్థమవుతుంది. టచ్ మిస్ అవుతున్నారు, టైం కావాలి అనుకుంటున్నారు. అండ్ వాళ్ళు మిమ్మల్ని అయితే ఎప్పటికీ మర్చిపోలేదంటండి. ఇంకా మిమ్మల్ని ట్రస్ట్ చేస్తున్నారు, మీరు వాళ్ళ లైఫ్లోకి తిరిగి కావాలి అనుకుంటున్నారు. అండ్ ఒకవేళ మీ ఇద్దరి మధ్య ఉన్న ట్రస్ట్ ఇష్యూస్ ఉండి విడిపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ పర్సన్ మిమ్మల్ని చాలా బ్లైండ్గా ట్రస్ట్ ట్రస్ట్ చేస్తున్నారు, వదిలేయలేదు, ఓకేనా? హోప్ అయితే పోయింది అని మాత్రం అనుకోకండి. మీ హ్యాపీనెస్ మళ్ళీ మీ చేతిలోనే ఉంది. అలానే మీ పర్సన్ కూడా మీతో గడిపిన ప్రతి క్షణం గుర్తుపెట్టుకుంటున్నారు, మిమ్మల్ని మర్చిపోలేదు, మిమ్మల్ని ట్రస్ట్ చేస్తున్నారు. ఒకవేళ మీ ఇద్దరి మధ్యన ఏమైనా మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా కూడా ఎవరిది మిస్టేక్ ఉంది ఏంటి అని కూడా మీ పర్సన్ ఇక్కడ ఐడెంటిఫై చేయడానికి రెడీగా ఉన్నారు. ఓకే, I can't believe you are really gone. And వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మీరు వాళ్ళ లైఫ్ నుంచి వదిలి వెళ్ళిపోయారు అన్నది వాళ్ళు ఇంకా అది నిజమేనా కాదా అని కూడా అనుకుంటున్నారంట. అంటే అదొక డ్రీమ్లా అయిపోయింది వాళ్ళకి, ఇంకా నమ్మలేకపోతున్నారు మీరు వాళ్ళ లైఫ్లో లేరు, వదిలేసి వెళ్ళిపోయారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు, మీ ఇద్దరి మధ్యన ఉన్న లవ్ అండ్ ఎఫెక్షన్ అన్ని వదిలేసి వెళ్ళిపోయారు అని అయితే అనుకుంటున్నారు. ఇంకా స్టిల్ మీకోసం అయితే వెయిట్ చేస్తూనే ఉన్నారు. మీరు వాళ్ళకి ఒక ఫస్ట్ లవ్, ఎంతమంది ఉన్నా కూడా వాళ్ళ లైఫ్లో మీరే వాళ్ళకి ఒక ఫస్ట్ ప్రయారిటీ అన్నట్టయితే ఆలోచిస్తున్నారు. I think about you every day. చూసారా, ప్రతి క్షణం నాకు తెలిసినంత వరకు ఎనర్జీస్ అన్ని కూడా నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఎక్కువగా చూపిస్తుంది. మేబీ వాళ్ళే ఎక్కువగా రీడింగ్ చూస్తున్నట్టున్నారు. వాళ్ళు క్లైమ్ చేసుకోండి. ఇక్కడ లిటరలీ మీ పర్సన్ మిమ్మల్ని మీ టచ్ మిస్ అవుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, మీతో గడిపిన ప్రతి క్షణాన్ని కూడా ఇక్కడ మీ పర్సన్ గుర్తు తెచ్చుకుంటున్నారు. అండ్ మిమ్మల్ని ఇంకా నమ్ముతున్నారు మీరు వాళ్ళ లైఫ్లోకి తిరిగి వస్తారని. మీతో గడిపిన ప్రతి హ్యాపీనెస్ సిచ్యువేషన్ ని కూడా వాళ్ళు ఇంకా మర్చిపోలేదు. చిన్ని ఇన్సిడెంట్స్ కూడా వాళ్ళు ఒక మెమరబుల్ ఇన్సిడెంట్ గా గుర్తు తెచ్చుకోవడం, మీ మెమరీస్ తో బతకడం అయితే నడుస్తూ గడుస్తుంది వాళ్ళకి ఇక్కడ. అండ్ మిమ్మల్ని అయితే ఇంకా మర్చిపోలేదు, ఓకేనా? ఇంకా లవ్ చేస్తూనే ఉన్నారు, ఫుల్ స్టాప్ అయితే పెట్టలేదు, మూవ్ ఆన్ కూడా అవ్వలేదు. అండ్ ఇంకా స్టిల్ మీరు వాళ్ళ లైఫ్ నుంచి వదిలి వెళ్ళిపోయారు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ లో ఉన్నారు, ఒక బ్రేకప్, ఇవన్నీ కూడా మీ పర్సన్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. మీరు లేని లైఫ్ అన్నది వాళ్ళు ఊహించుకోలేను. అండ్ ఎవ్రీ మినిట్ నేను తలుచుకుంటూనే ఉంటున్నాను అంటున్నారు. చూసారా, I think about you every day. ప్రతి రోజు కూడా మీరు వాళ్ళకి కావాలి అనుకుంటున్నారు. అది కూడా దూరంగా ఉన్నా కూడా మర్చిపోలేదండి. మీరు లేని లైఫ్ వాళ్ళకి వద్దు అంటున్నారు. I can't imagine my life without you. మీరు లేనిది వాళ్ళు లేను అని అయితే చెప్తున్నారండి. చాలా పాజిటివ్గా వస్తున్నాయి కార్డ్స్ కూడా. అండ్ చూద్దాం ఇంకేం Love messages ఇస్తున్నారు. Current feelings అండి ఇవి. ఇవి Love messages, ఇవి Current feelings. Current feelings ఏంటి యూనివర్స్? అపాలజీ చెప్తున్నారండి ఇక్కడ మీ పర్సన్ మీకు. అండ్ చేసింది మిస్టేక్, నాకు నన్ను క్షమిస్తావా, ఒక లాస్ట్ అవకాశం మళ్ళీ నాకు తిరిగి ఇస్తావా నువ్వు, ఓకేనా? నేను మళ్ళీ నీ లైఫ్లోకి తిరిగి రావాలి అనుకుంటున్నాను. నన్ను ఇంకా మర్చిపోకుండా నేను చేసిన తప్పుని, నేను బాధ పెట్టిన ప్రతి సిచ్యువేషన్ని అన్నీ కూడా మర్చిపోయి ఇవన్నీ కూడా సార్ట్అవుట్ చేసుకుని యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మళ్ళీ మన ఇద్దరం కలిసి ఉందాం, నాకు ఒక లాస్ట్ ఛాన్స్ ఇవ్వు అని అడుగుతున్నారండి. అపాలజీ చెప్తున్నారు, అంటే సారీ చెప్తున్నారు, ఫర్గివ్ చేయమని అడుగుతున్నారు. అండ్ మిమ్మల్ని కన ఎలా కనెక్ట్ అవ్వాలి అంటే ఇక్కడ అనొచ్చు, అక్క మా పర్సన్ బ్లాక్ చేశారు, మేమేం చేయమంటారు అంటే మేబీ వాళ్ళకి ఫేస్ చేయలేకపోతున్నారు మిమ్మల్ని బాధ పెట్టినందుకు. వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి ఎలా ఫేస్ చేయాలి, ఎలా మాట్లాడాలి అని అయితే ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని దూరంగా ఉన్నా బ్లాక్ చేసినా కూడా స్పై చేస్తున్నారండి. మీ గురించి ప్రతి ఇన్ఫర్మేషన్ అనేది గ్యాదర్ చేస్తున్నారు. అండ్ మీతో ఎలా కనెక్ట్ అవ్వాలి, ఏ ఏ ఇన్సిడెంట్ పెట్టుకుని మీతో మాట్లాడాలి అంటే అంటే చూడండి, ఒక సాకు పెట్టుకోవాలి మీతో మాట్లాడాలి అంటే ఏదో ఒక సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేసుకుని మాట్లాడాలి అనేలాగా ఆలోచిస్తున్నారు.
అండ్ ఇంకేం మెసేజ్ ఇస్తున్నారు? క్వశ్చన్ చేస్తున్నారు. I loved you so much, why did you break my heart? నేను నేను చాలా చాలా లవ్ చేశాను, బట్ నువ్వు నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నావు అని అడుగుతున్నారు. అంటే మేబీ ఇక్కడ మీ పర్సన్ మిస్టేక్ అయినా మీది మిస్టేక్ అయినా సరే ఈ సిచ్యువేషన్ రాకుండా ఉంటే బాగుండు అని అయితే అనుకుంటున్నారండి. వాళ్ళని చాలా బాధ పెడుతున్నారంట. అండ్ రీయూనియన్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఏంటంటే మళ్ళీ లైఫ్ అన్నది రీస్టార్ట్ చేయాలి, పాస్ట్ లో ఏదైతే జరిగిందో అదంతా వదిలేసి మళ్ళీ లైఫ్ అన్నది రీస్టార్ట్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ మీ సపోర్ట్ కూడా కావాలంటే I'm always with you in your difficult time. And వాళ్ళు ఏమంటున్నారంటే మీకు దూరంగా ఉన్నా మీరు ఎలాంటి హార్డ్ సిచ్యువేషన్ లో ఉన్నా నేను నీ లైఫ్ లోకి వస్తాను, కలుస్తాను, నేను నీకు సపోర్ట్ చేస్తాను ఎలాంటి హార్డ్ సిచ్యువేషన్ లో అయినా. మీ ఇద్దరిది ఒక సోల్మేట్ కనెక్షన్ చూసారా, మనుషులు దూరంగా ఉన్నా కూడా చాలా చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ లో ఉన్నారు. అండ్ ఇది చాలా డిఫికల్ట్ గా ఉంది, మీ పర్సన్ ఈ సపరేషన్ ని తీసుకోలేకపోతున్నారు. అండ్ మీ ఇద్దరు దూరంగా ఉన్నా కూడా మీ హార్ట్స్ అయితే కనెక్ట్ అయ్యే ఉన్నాయి. ఓకే, సోల్ కనెక్షన్, మీ ఇద్దరిది ఒక సోల్మేట్ కనెక్షన్ అయితే చెప్పొచ్చు. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఆ రీయూనియన్ గురించి ఆలోచిస్తున్నారు, పెయిన్ తీసుకుంటున్నారు, మీ గురించి తెలుసుకుంటున్నారు, సారీ చెప్తున్నారు, క్వశ్చన్ చేస్తున్నారు, రీయూనియన్ కావాలి, ఎలాంటి హార్ట్ఫుల్ సిచ్యువేషన్ లో అయినా సరే నేను నీకు ఆ పెయిన్ ని ఆ నేను తగ్గిస్తాను, ఒక క్రిటికల్ సిచ్యువేషన్స్ నేను నీతో తోడు ఉంటాను, మేబీ నీకు దూరంగా ఫిజికల్ గా ఉన్నా కూడా ఎమోషనల్లీ నేను నీతో కనెక్ట్ అయ్యే ఉన్నాను అని అయితే చెప్తున్నారు. మీతో మళ్ళీ ఒక ఫ్రెష్ స్టార్ట్ కావాలి అని చెప్తున్నారు. అండ్ అయిపోయింది ఏదో అయిపోయింది, గతం అంతా క్లోజ్ చేసి న్యూ బిగినింగ్ కావాలి అనే మైండ్ సెట్ లో ఇక్కడ మీ పర్సన్ ఉన్నారండి. ఇక అలానే టారో మెసేజెస్ కూడా చూద్దాం. ప్రతి ఒక్కరు పాజిటివ్ రీడింగ్ క్లైమ్ చేసుకోండి, చాలా చాలా పాజిటివ్ గా వచ్చింది. సో యూనివర్స్ ప్లీజ్ కనెక్ట్ చేయండి. నేను చూస్తున్న వ్యూవర్స్ గురించి డివైన్ అండ్ వాళ్ళ పర్సన్స్ నేను చూస్తున్న మెసేజెస్ ఏంటి, వాళ్ళ relationship లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అండ్ అలానే ఏం ఆలోచిస్తున్నారు, రైట్ now current feelings ఏంటి, వాళ్ళ పర్సన్స్ వాళ్ళ relationship గైడెన్స్ ఏంటి యూనివర్స్. సన్ కార్డ్, చాలా పాజిటివ్ చేంజెస్ అయితే వస్తున్నాయండి మీ లైఫ్ లో. అండ్ మీ పర్సన్ అయితే మిస్ అవుతున్నారు, వాళ్ళు చేసిన ప్రతి తప్పుని ఇక్కడ రిగ్రెట్ ఫీలింగ్ అయితే ఉంది. అండ్ ఒక సారీ చెప్పాలనుకుంటున్నారు, ఒక స్ట్రాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. Eight of wands, caller message చేయాలి అనుకుంటున్నారు. Clarification ten of wheels, ఇక్కడ ఫ్యామిలీకి ఇంపార్టెన్స్ ఇచ్చి మిమ్మల్ని కాదనుకుని వదిలేసి వెళ్ళిపోయినా, లేదు అంటే ఇక్కడ ఆల్రెడీ ఫ్యామిలీ గురించి మీతో గొడవలు పడినా, లేదా ఆల్రెడీ ఇక్కడ మ్యారేజ్ అండ్ కిడ్స్ ఉన్నారు మీకు, మీ ఇద్దరు ఒక సపరేషన్ లో ఉన్నారు. సో ఇక్కడ ఇప్పుడు మీ పర్సన్ వాళ్ళ ఫ్యామిలీతో మీ గురించి గొడవ పడుతున్నారు, ఓకేనా. అండ్ ఇంకోటి ఏంటంటే మీ పర్సన్ కాలర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు, అది కూడా చాలా చాలా పాజిటివ్ గా చేయాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ చేసిన మిస్టేక్స్ కూడా మీ పర్సన్ ఇక్కడ హార్ట్ఫుల్ గా సారీ అడుగుతున్నారు, అపాలజీ అడుగుతున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, స్ట్రాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి అనుకుంటున్నారు, కాలర్ మెసేజ్ చేసి తన లైఫ్ లో జరుగుతుంది చెప్పాలి అనుకుంటున్నారు. అలానే ఇక్కడ speed action with ten of wheels, ten of wheels అంటే ఇక్కడ ఫ్యామిలీ వస్తుంది, టెన్ ఆఫ్ పెంటికల్స్. అండ్ లేదు అంటే మీ ఇద్దరు కూడా మ్యారేజ్ పిల్లలు ఉన్న వాళ్ళన్నా అయి ఉండాలి, లేదు అంటే ఇక్కడ మీ ఇద్దరు అన్మ్యారీడ్, మీ ఇద్దరి మధ్యన థర్డ్ పార్టీ అన్నది ఫ్యామిలీ అయి ఉండాలి. ఓకేనా? సో ఇక్కడ ఫ్యామిలీ గురించి అయితే ఇక్కడ మీ పర్సన్ చెప్తున్నారండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే అయిపోయింది ఏదో అయిపోయింది, సో పాస్ట్ is past, మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చేయాలి అనుకుంటున్నారు. మరి ఇక్కడ గొడవలు అయితే నడుస్తున్నాయి, మేబీ అది మీ గురించా లేదు అంటే అసలు వాళ్ళ లైఫ్ ఒకసారి క్లారిఫై చేస్తాను. ఫైవ్ ఆఫ్ ఫీల్స్ క్లారిఫికేషన్. అదిగోండి, చాలా డేర్ గా ఒక స్టెప్ అయితే తీసుకోవాలనుకుంటున్నారండి. పాస్ట్ లో మీ ఇద్దరి మధ్య సంథింగ్ ఏమైనా డిస్టర్బెన్స్ ఉన్నా, గొడవలు ఏమైనా జరిగినా కూడా ఆ గొడవల్ని ఇక వదిలేసేవని చెప్పి ధైర్యంగా ముందుకు వచ్చి మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. న్యూ బిగినింగ్ అయితే కావాలి, ఫుల్ కార్డ్ న్యూ బిగినింగ్ కావాలి అనుకుంటున్నారు. మేబీ ఇక్కడ గొడవలు పడుతుంది కూడా మీ గురించే. ఇన్నాళ్ళు డేర్ చేయలేని వాళ్ళు ఇప్పుడు మీకోసం డేర్ చేస్తున్నారు. అండ్ మేబీ మీ ఇద్దరి మధ్యన సంథింగ్ డిస్టర్బెన్స్, ఒక బ్రేకప్ అన్నది పెద్ద గొడవతో ముగిసి ఉంటే ఆ గొడవని మీ పర్సన్ గుర్తు తెచ్చుకుంటూ ఇన్నాళ్ళు కూడా సపరేషన్ అనేది మెయింటైన్ చేస్తారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ ఆ గొడవలు కూడా పక్కకు పెట్టి ఒక డే స్టెప్ అన్నది తీసుకోవాలి, మీకోసం రావాలి అని అయితే అనుకుంటున్నారండి. అండ్ ఇక్కడ ఫ్యామిలీస్ మధ్యన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇక్కడ మీ పర్సన్ ఆ సిచ్యువేషన్ ని హ్యాండిల్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఓకేనా? సో ఇదండి, మీరు మీ పర్సన్ కి ఎలా కనెక్ట్ అయి ఉన్నారో సోల్మేట్ కనెక్షన్ అనేది ఆలోచించండి. సో చాలా చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చింది. అండ్ ఈ ఎనర్జీస్ కూడా మీ లైఫ్ లోకి అట్రాక్ట్ చేసుకోవాలి అంటే ఖచ్చితంగా క్లెయిమ్ చేసుకోండి. అండ్ రీయూనియన్ బాగా కనిపిస్తుంది. మీ పర్సన్ చేసిన తప్పుని రిగ్రెట్ ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. ఫ్యామిలీకి అండ్ ఇక్కడ థర్డ్ పార్టీకి ప్రయారిటీ ఇచ్చిన వాళ్ళు ఇప్పుడు మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉన్న వాళ్ళకి కాంటాక్ట్ చేయాలి, మాట్లాడాలి. అండ్ వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ అని కూడా చెప్పాలనుకుంటున్నారు. చాలా చాలా పాజిటివ్ రీడింగ్, ప్లీజ్ క్లెయిమ్ చేసుకోండి. ఎప్పుడైనా రీడింగ్ చేసి వదిలేసి వెళ్ళిపోకుండా క్లెయిమ్ చేసుకుంటేనే మీ లైఫ్ లోకి అది అట్రాక్ట్ అవుతుంది. మీరు డివైన్ తో కనెక్ట్ అయి ఉంటారు. Okay, thank you so much అండి. Please like, share and subscribe to my channel. అలానే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, నా ఛానల్ గ్రోత్ అవడానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది. Okay, thank you and sweet dreams. Good night.